దేవుని యొక్క పనిలో సహాయం చేయాలంటే అతి కష్టమండి. ఎంత కష్టమంటే అది ఎన్నో కిలోల బరువు తెచ్చి మన మీద పెట్టినట్లుగా ఫీల్ అవుతావు కదా. దేవుని పనంటే చేయలేం. దేవుని యొక్క పనిలో సహాయము చేయాలంటే చేయలేం. దేవుడినికి అప్పగించిన బాధ్యతను, దేవుడు నీకు అప్పగించిన పనిని చేసి నెరవేర్చాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు అనుకుంటావు, సహాయం చేయాలా, నేనే చేయాలా, ఆ పని నా కోసమేనా నువ్వు అనుకుంటావు. అనేక మార్లు నీకు నువ్వుగా ప్రశ్నించుకున్న దినాలు ఎన్ని లేవు. అలా ఉండొద్దు. ప్రభు ఏమని చెప్తున్నాడంటే దేవుని యొక్క పనిలో సహాయం చేసే విధంగా మనం ఉండాలి. దేవుని పనిలో మనం సహాయం చేస్తూ ఉంటే ఆయన మనకు సహాయం చేస్తాడు.